హాయ్ ఫ్రెండ్స్, మా పిన్ని మా కోసం ఎగ్ కర్రీ చేసింది. ఎలా చేసుకుందామో చూసేద్దాం. ముందుగా ఎగ్స్ బాయిల్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి.
పక్కన స్టవ్ మీద కళాయి పెట్టుకొని కళాయి వేడైన తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత జీలకర్ర, పోపు గింజలు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఒకసారి బాగా కలుపుకోవాలి.
చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు
వేసుకోవాలి.
వేసుకోవాలి.
వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆగు.
గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కల్ని వేసుకున్న తర్వాత బాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మరో ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. రుచికి తగినంత కారం వేసుకోవాలి. అస్సలు వాయిస్ ఓవర్ ఇద్దామంటే ఏమన్నా వస్తుందా? రావడమే లేదు. కొద్దిగా చింతపండు రసం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయిగా, ఎగ్స్ అన్నీ వేసి బాగా కలుపుకోవాలి ఒకసారి.
ఈ విధంగా దగ్గరకు అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ధనియా పౌడర్ ఉడికేంత వరకు ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకొని ఎగ్ కర్రీ నా స్టైల్లో ఎలా ఉందో మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thanks for watching. If you like this video, please like, share and subscribe.